మీరు ఇప్పుడు మీ ఓట్స్ మీదనే మేము ఉంటాం. మీరు ఇప్పుడు ఏదైతే వీడియోలో చెప్పిర్రో అది నాకు బాగా నచ్చింది.
100కు 1000% ఉంటానా, నీకు డౌటే అవసరం లేదు, ఓకేనా?
అయితే అన్న ఒక్క విషయం చెప్తున్నా, మీకు ఆల్రెడీ నేను సబ్స్క్రైబ్ చేసిన, ప్రతి వీడియో నేను చూస్తా, నేను ఫాలో అవుతా.
ఓకే ఓకే,
కానీ ఒక్కటి ఏంటంటే అన్న, ప్రాబ్లం ఇక్కడ ఏమొచ్చిందంటే,
చెప్పండి, త్వరగా చెప్పండి, ఇంకా చాలా కాల్స్ ఉన్నాయన్నా.
కాల్స్ రానే అన్న, కాల్స్ మీకు వస్తాయి, మీరు నంబర్ ఇచ్చినప్పుడు కాల్స్ వస్తాయి కదా.
కాదు, నేను లైవ్లో నుంచి మాట్లాడుతున్నా భయ్యా, ఇప్పుడు రైతు బంధు.
కాదు, నా ప్రాబ్లం ఒకటే అన్న, ఇప్పుడు మెయిన్గా కొన్ని విషయాలు ఉన్నాయి.
చెప్పండి.
ఒకటి ఏంటంటే పెన్షన్, రెండోది ఏంటంటే రైతు బంధు.
ఓకే ఓకే.
సరే, రైతు రుణమాఫీ పక్కన పెట్టండి, అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళకి వాళ్ళు చెప్పారు కానీ అది వాళ్ళ ఇష్టం. రైతు బంధు, రైతు రుణమాఫీ, ఇది పెన్షన్, కొన్ని ఆన్ గోయింగ్ స్కీమ్స్ ఉంటాయి, అవి మెయిన్. అవి మీరు ఏం చేయండి అంటే, ఇప్పుడు మీకు మేము నమ్ముతున్నాం.
ఓకే.
నేను శివ నా పేరు, అది బోధన్ మండల్. మా ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే షకీల్ 3000 ఓట్లతో ఓడిపోయిండు. గత 2 సంవత్సరాలు 2 టర్మ్లు ఆయన్నే ఉండే 10 సంవత్సరాలు. ఇప్పుడు ఆయన 3000 ఓట్లతో ఓడిపోయిండు. మాకు ఎలాంటి టెన్షన్ లేదు, మాకు తెలుసు వాస్తవం ఏందన్నది మాకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఎట్లొచ్చింది అన్నది కూడా మాకు తెలుసు, ఫ్యూచర్ కూడా నాకు తెలుసు. నేను చెప్పేది ఏంటంటే, మీరు మీ ఓట్స్ మీద ఉంటారా?
భయ్యా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లైవ్లో నుంచి చెప్తున్నా, 100కు 100% నిలబడతా అని చెప్తున్నా కదా, ఇదే మాట పక్క
పక్కన ఇది మాట మార్చరా?
మాట మార్చా, నేను లైవ్లోనే చెప్తున్నా కదా.
మాకు బీఆర్ఎస్ మీద 100% మాకు కాన్ఫిడెన్స్ ఉంది. ఆ పార్టీ ఏదైనా సరే మాకు కేసీఆర్ మీద నమ్మకం ఉంది. కానీ మేము ఓడిపోవడానికి కారణం ఏంటంటే మీలాంటి వాళ్ళే. కానీ ఇప్పుడు కూడా మీరు ఉంటా అంటున్నారు. ఇది ఎంతవరకు ఉంటారు అన్నది ఇప్పుడు నేను ఫోన్ చేసింది ఏంటంటే కాంగ్రెస్ గురించి బీఆర్ఎస్ గురించి మాట్లాడింది కాదు, అది నా ఒక్కడి నిర్ణయం కాదు, అది ఎవరైతే
అన్నా నేను చాలా క్లారిటీగా చెప్తున్నా శివభాయ్, నేను మాట మీద ఉంటా, ఓకేనా? మీకు డౌట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
సరే అన్న, నేను మీ ఫోన్ నంబర్ సేవ్ చేసుకున్నా, వాట్సాప్ లో మీకు మెసేజ్ పెడతా.
చేసుకోండి చేసుకోండి చేసుకోండి. ఓకే
నేను ఒకటే అన్న, ఒక్క విషయం చెప్తున్నా అన్న, ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది.
చెప్పండి, తొందరగా చెప్పండి అన్న.
కానీ ఒక్క విషయం చెప్తున్నా, మీరు మాత్రం మీ స్టాండ్ ఏదైతే స్టాండ్ తీసుకున్నారో అది మార్చకండి.
ఓకే తప్పకుండా.
అవసరం అయితే ఓడిపోని, ఇప్పుడు ఓడిపోయినాం కదా, ఇంకా 2-3 సార్లు ఓడిపోని, కానీ మీ stand
Right right, thank you brother Shiva, thank you. నమస్తే అండి. దయచేసి నేను ఏమంటున్నానంటే, మీరు నా విషయంలో ఎలాంటి డౌట్ అవసరం లేదు. నా పేరు రంజిత్, చాలా క్లారిటీగా ఉంటాను. నేను మాట ఇచ్చిందా అంటే అది కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు చేయను నేను. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి చాలా సందర్భాలలో కూడా. హలో
హలో నమస్తే రంజిత్ రెడ్డి గారు.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను ధర్మాపురం విలేజ్, నర్వమ్మ అమరచింత మండలం.
ఓకే
నా పేరు కృష్ణానండి.
చెప్పండి.
సార్ ఏమా రైతు బంధు ఎట్లా ఏం కదా సార్, ఇది కాంగ్రెస్ నమ్ముకుంటే కరప్షన్ పార్టీ వచ్చే ఏంది ఇది రైతుల బతుకులు?
ఏంది ఇట్లా అయితే ఎట్లా? వాళ్ళు చెప్పింది ఏంది? వాడు యాక్సిడెంటల్ సీఎం వాడు చెప్పింది ఏంది, చేసేది ఏంది, పబ్లిక్ లోపల ఏంది ఇది? ఏమన్నా ఉందా అండి? మీరు ఆలోచించండి. సరే, మా అటువంటి ఉన్న వాళ్ళంటే ఎట్లా చేసుకుంటారు, లేని వాళ్ళు ఎట్లా? లేడీస్లకు బస్ ఫ్రీ పెట్టి మగవాళ్ళం మేము టికెట్లు కొనుక్కొని నిలబడిపోవాలా? ఇదేమన్నా పద్ధతనా, బాధ్యతనా? బాధ్యత రహితం అనుభవం ఉన్నాడు. ఇప్పుడు ఇవన్నీ రేవంత్ రెడ్డిని ఏమనాలి? దొరల రాజ్యం అన్న దొరల రాజ్యం తీసేసారు, రెడ్ల రాజ్యం చేసిండు. మనం చూస్తలేమా? 1969 నుంచి 54 నుంచి కాంగ్రెస్ ఏలుకుంటూనే వచ్చి వాళ్ళ తాతలు ఎర్రి అందరు ఎర్రి. ఎట్లుంది కాంగ్రెస్ డెవలప్మెంట్? మనం కాంట్రాలు ప్రభు ఇప్పుడు ఇండిపెండెన్స్ నుంచి వాళ్ళ తాతలు ఎర్రి ముత్తాతలు ఎర్రి ఏం డెవలప్ చేసిండ్రు?
ఓకే
ఇదేమన్నా పద్ధతి అని ఇప్పుడు రైతు బంధు ఉన్న పైసలు 7,700 పైసలు ఉన్నాయని
అలా నేను ఏమంటున్నానంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మీరు ఏం అడుగుతారో డైరెక్ట్ అడగండి, ఎందుకంటే చాలా మంది కాల్స్.
ఏమని ఒక మాట చెప్పండి, లుచ్చగాన్ని ఏం అడుగుతామండి? వాడు లుచ్చనా కొడుకు, వాడిని అడగడం కంటే బిచ్చగాళ్ళకు బిచ్చం అడిగినా సగం రొట్టేస్తాడు. వాడిని అడగడం దేనికి? వాడు రేవంత్ గారు వాడు కూడా మనిషి. ఓయి విద్యార్థులను తిడతారు, ఓయి విద్యార్థులను తార్నాకలు పోయి బియర్ బాటిల్ తాగిందని అని తిడతారు. ఈ నా కొడుకు వీడిని అడగలనా? ఎదురుగా వచ్చి చెప్పు తీసుకుని కొడతాం. కాకపోతే వాడు ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి మా అటువంటి వాళ్ళని ఏం అనలేకపోతున్నాం. మీరంటే జర్నలిస్ట్ వాళ్ళు అంటే ఇప్పుడు కేసీఆర్ ఏం తప్పు చేశారండి? గవర్నమెంట్ బీఆర్ఎస్ ప్రతి ఒక్కరికి ఇంత కడుపులో అన్నం పెట్టింది, 24 గంటలు కరెంట్ ఇచ్చింది. ఈ దొంబర కొడుకు వచ్చిన నుంచి 3 గంటలు కూడా ఉంటుంది సరిగ్గా. ఈయనేమనాలి అసలు?
కరెంటు 3 గంటలు కూడా ఉంటలేదా?
ఓ ఏడా ఉంటుందండి ఇప్పటిదాకా. ఇప్పుడు వచ్చింది 2 గంటలు పోయి. నేను ఊళ్ళో ఉన్నా ఇక్కడ. ఏడొచ్చింది ఇది? ఏదేమన్నా ఏమో ఇంకా అంత మన అదేమంటారు, ఫస్ట్ అన్నాడు మోసపోతే గోసపడతాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం పాలసీ ఉందంటే divide and rule, English British policy తెచ్చి పెడతారు. ఆడవాళ్ళని మగవాళ్ళని డివైడ్ చేసి పెళ్ళ మగవానికి డివైడ్. కాంగ్రెస్ పార్టీ చేసేది అదే కదా, బ్రిటిష్ రూల్స్.
ఓకే.
అదే పాలసీ నడుస్తుందండి కాంగ్రెస్ పాలసీ. చూడండి, 70 ఏళ్ళ కాంగ్రెస్ చూస్తలేము మనం, ఇందిరా నుంచి చూస్తున్నాం. ఈ చెత్త నా కొడుకు వచ్చి ఉన్నదాన్ని తప్పుడుగా చేయాలంటే ఉన్న చేస్తలేడు, ఉంచుకునే అసలు. ఇప్పుడు మళ్ళీ కొత్త రేషన్ కార్డులు వచ్చినాయంటే అది 6 గ్యారెంటీలు అంటే ఒక రేషన్ కార్డు లేడు ఉంటారు సార్. ఇప్పుడు ఏడన్నా బతికేటోడు బీఆర్కేలు వచ్చి ఇక్కడ బతాడు. ఈ నాలుగు కొట్టిపోయి వానికి రేషన్ కార్డు ఆడిస్తారు. ఇప్పుడు మేము బొంబాయిలో ఉంటాం సార్, నేను ఇక్కడ ఉండాను, నేను యాక్చువల్ బాంబేలో ఉంటా. బాంబేలో నాకు అన్నీ ఉన్నాయి, ప్రాపర్టీ అన్నీ ఉన్నాయి. ఆడెంత మంచిగా నడుస్తుంది, ఎవరిని ఏం అడగరు. మన తెలుగు వాళ్ళు ఆడ 90%, 75% రిచ్ పీపుల్ ఉన్నారు. 75% rich people in Maharashtra, in Mumbai. అంత రిచ్ పీపుల్ ఉన్న అంత మంచిగా గవర్నమెంట్ అక్కడ మహారాష్ట్ర అంత బొంబాయి అంత దాకుతుంది మన దేశం ఎకనామిక్ బ్యాక్ బోను. అక్కడ ఏ లోలు లేవు. ఎక్కడ ఏ గవర్నమెంట్ వచ్చినా ఒకటి చదువుకపోతూ చేస్తుంది. ఈ నా కొడుకులకు వచ్చింది ఏముంది? ఉన్నది చేసి చదువుకోరు అంటే ఇలా బుద్ధి లేదు. అవే ఏమంటావు ఎటువంటి నా లుచ్చాగాన్ని?
బూతు మాటలు వస్తాయి కానీ ఇంకా తిట్టకూడదు.
వద్దు వద్దు వద్దు, ఎందుకంటే మనం లైవ్లో ఉన్నాం, ప్రజలందరూ వింటారు.
కరెక్ట్. ఇంకొక మాట చెప్పాను, తిట్టకూడదు.
చెప్పండి చెప్పండి.
ఒక్క మాట చెప్పను, యాక్సిడెంటల్ సీఎం ఎందుకంటున్నా అంటే నువ్వు మహిళలకు ఫ్రీ పెట్టినావు, విధి విధానాలు దాన్ని రూపొందించక ఫ్రీ పెడితే ఇప్పుడు ఆటో డ్రైవర్లు పాపం 40 లక్షల మంది ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడ్డారు, వాళ్ళ బతుకులేందండి? సరే మనం అంటే నీవు నేను నువ్వు ఛానల్ నడుపుకొని బతావు, నేను ఏదో వ్యాపారం చేసుకొని బతావు, మనకు ఉంటుంది 2 పూటలు తింటారు. అసలు వాడు రోజు వారు వాడి కుటుంబం వాడి పిల్లలు ఏడవ్వాలా సార్? వాళ్ళ గురించి ఎవడన్నా ఆలోచించిండా? నువ్వు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు, మేము ఇస్తున్నాము ఆరుగారు, ఎవరికి ఇస్తావురా? బిలో పావర్టీ లైన్ ఎవరైతే దారిద్ర్య రేఖకు దగ్గర ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి, మేము వద్దంటలేం దాన్ని. మేము ఇంకా కాంట్రిబ్యూటింగ్ చేస్తాం, నింపుతాం. మేము ఇప్పుడు government employee.
Right, thank you thank you thank you. ఎందుకంటే చాలా మందితో మాట్లాడాలి. హలో నమస్తే అండి.
అన్నా నమస్తే,
నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
వెంకటరెడ్డి సిద్దిపేట అన్న.
చెప్పన్నా.
ఏం లేదన్నా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటారు, మీరు మాట్లాడుతారు, మీరు కరెక్టే మాట్లాడుతారు అన్న. నేను రోజు లైవ్ చూస్తాను ఇది కూడా.
ఓకే.
కాదన్నా, నేను ఒక చిన్న విషయం అన్న, మన ఇప్పుడు కేసీఆర్ సరే పాత ప్రభుత్వం బాగాలేదని ఇన్ని రోజులు ఆంధ్ర పెత్తనం ఉందని రాష్ట్రం తెచ్చుకున్నామన్నా. తెచ్చుకున్నాక మరి సరే నేనేమంటున్నా అంటే ప్రభుత్వ సంక్షేమాలు అట్టడుగు వర్గాలకు రావాలి కానీ ఇప్పుడు ఎవడన్నా ఫ్రీ కరెంట్ 24 గంటలు ఇవ్వమని ప్లస్ 24 గంటలు మనుషులని మీ రాక్షసులను చేయమని వాడు చెప్పిండన్నా? అంటే కేసీఆర్ ప్రభుత్వము నేనేమంటున్నా సంక్షేమ పథకాలు ఎంతన్నా పీక్ స్టేజ్ దాకా ఒక మామూలు ప్రజలను ఒక పీక్ స్టేజ్ దాకా తీసుకువెళ్ళిండు అన్న. ఎందుకన్నా అంటే మనుషులను మొత్తం అడిక్ట్ చేసిండు మొత్తం. అంటే వీడిగా మొత్తం కేసీఆర్ కు భజన చేయాలి అంటే ఇవన్నీ ఫ్రీ సంక్షేమాలు అట్టడుగు వర్గాలు ఏం లేని వర్గాలకు చేస్తే ఎంత మన రాష్ట్రం బాగా ఉన్నత స్థితిలో ఉంటదన్న.
కాదన్నా, మీరు క్లారిటీగా ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి.
అన్ని ఉన్నోళ్ళకు అట్లా అంటలే అన్న, నేను ఏమంటున్నా, మీరు మాట్లాడుతారు, చాలా మంది మాట్లాడుతారు కదా, ఎవరు చేయమన్నారు అన్న? ఎందుకు ఇంతగానము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ ఎందుకు ఇంతగానము అడిక్ట్